హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? దోసకాయ కూర అని అనుకుంటున్నారా? 2 నెలల నుంచి చూస్తున్నామండి దోసకాయలు, మంచి దోసకాయలు వస్తాయని. నిన్నటికి వచ్చినాయని చెప్పి 2 దోసకాయలు తీసుకొచ్చా. ఈ దోసకాయలు చూడగానే ఎప్పటి నుంచో దోసకాయ మటన్ కర్రీ చేసుకుందామని కోరిక ఉంది. ఈరోజు ఎందుకో దోసకాయలోకి మటన్ తీసుకొచ్చాను. తీరా దోసకాయ కోస్తే చేదు వచ్చింది. ఒక దోసకాయ చేదు వచ్చింది, రెండో దోసకాయ కొంచెం లైట్గా చేదు వస్తే దోసకాయలో మటన్. దోసకాయలో ఇంతకీ మటన్ కర్రీ అంటే మసాలా ఏమేరు?
కలుపు కలుపు, ఆ ముక్క చూపించు, మటన్ ముక్క.
దీంట్లో మసాలా ఏముండదు. ఎలా చేస్తారనేది మా ఆవిడ ఛానల్లో చూడండి వీడియో. దోసకాయ మటన్ కర్రీ మసాలా లేకుండా చాలా బాగుంటుంది. పావు కేజీ మటన్, అర కేజీ దోసకాయ.
ఇప్పుడు నువ్వు ఎంత మటన్ తెచ్చా?
నేను తెచ్చిన దోసకాయలకు పావు కేజీ తెచ్చా, విడిగా పావు కేజీ, అర కేజీ తెచ్చా మటన్.
అర కేజీ మటన్ తెస్తే పావు కేజీ దోసకాయలోకి పావు కేజీ మసాలా కూర అనమాట. ఎక్కడ ఎవరు చేసి పెట్టారు నాన్న ఫస్ట్ నీకు దోసకాయ మటన్?
మా ఆడవాళ్ళ అమ్మమ్మ చేసి పెట్టింది.
అక్కడ తిన్నావా?
వాళ్ళ దగ్గర తిన్నా. ఈ దోసకాయ మటన్ ఏంది నాకు పెద్ద ఇష్టం లేదని ఏమో అని, నాకు మసాలానే బాగా ఇష్టము. అయితే అక్కడ నాకు మామూలు కూర చేశారు అక్కడ పోయినప్పుడు, నాకు ఇష్టం లేదు. వీళ్ళ కోసం దోసకాయ మటన్ చేసుకున్నారు. ఒకరోజు మేము చేసుకుంటుంటే ఒకసారి టేస్ట్ చూద్దాం చేసి తిని చూశాను. చాలా బాగా, మన ఊర్లో మన ఇంటికాడే చాలా బాగుంది.
ఎక్కడ మన ఊర్లోనేనా?
అది
అంటే నువ్వు తిని చెప్తా. నేను చిన్నప్పటి నుండి రెగ్యులర్గా మా ఇంట్లో ఏంటంటే మా నాన్నకి మసాలా వేసి చేసే కూర ఇష్టం. మా అమ్మ ఏం చేస్తాంటే అప్పుడప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టిద్దని దోసకాయ వేసి చేసుకుంటా అంటే, ఇంకా మా నాన్నకేమో మసాలా కూర చేస్తుంది, మా అమ్మకేమో దోసకాయ వేసి చేసుకుంటుంది. ఒక్కసారి టేస్ట్ చూశాడు మా నాన్న, ఎలా అనిపించింది చెప్పుమా?
ఏం చెప్పాలా?
మా ఆవిడైతే అడగలేదు, గమ్మున ఉంటుందామా, అందుకని ఆమె ఇష్టాన్ని నేనే గ్రహించి.
అడగదు కానీ తెచ్చిన దాంట్లో ఎప్పుడైనా సరే నా వరకు నేను దోసకాయ వేసుకొని చేసుకుంటా అంటది. ఏ కూర ఇష్టమ్మా నీకు దోసకాయ?
నాకు దోసకాయ వేసిన కూర ఇష్టం. ఎందుకంటే దాంట్లో మసాలా ఉండదు. మసాలా లేని కూర అంటే నేను ఇష్టం. గ్యాస్ ట్రబుల్ రాదు, అరుగుదల ప్రాబ్లం ఉండదు, తిన్నా కొంచెం బాగుంటుంది. అందుకని నాకు ఈ కూర ఇష్టం.
దీంట్లో నేను పొద్దున మా ఆవిడ తీసుకెళ్ళాను బజార్కి, మంచి మటన్ తీసుకున్నాను, నిమ్మకాయలు తీసుకున్నాను. మటన్ కదా అని చెప్పి ఒక కిలోమీటర్ నడిపించాను. ఇద్దరం వస్తా వస్తా నీరకాయలు తీసుకుని వచ్చాము.
కానీ నాన్న కూర పొదుపుగా వాడాలి అంటే దోసకాయలోకి వేసుకుంటే ఎక్కువ మంది తినొచ్చు కదా. ఎలా ఉంది టేస్ట్ కూర?
చాలా బాగుంది.
మా వారు ఒకసారి ఫస్ట్ టైం నేను ఇంట్లో చేస్తే ఏమన్నారంటే, ఆ మటన్ దోసకాయ కూర నాకు వద్దులేమ్మా, నువ్వే తిను నువ్వే తిను అన్నాడు. ఇప్పుడు ఎప్పుడన్నా మటన్ తీసుకొస్తే మాత్రం మన ఇద్దరికి కొంచెం మటన్ వేసి దోసకాయ వేసి చేస్తావా అని అంటారు.
చూశారు కదా, ఇంత కూరలోకి వచ్చింది 3 ముక్కలే.
అమ్మను మాట్లాడినివా పాపం, తొక్కేస్తున్నావు. నువ్వు తింటున్నావుగా, తినేసేపు అమ్మ నా అమ్మని అసలు కనీసం స్కోప్ ఇవ్వు నాన్న అమ్మకి ఫ్రేమ్లో కొంచెం మాట్లాడమా.
నిజంగా అండి చెప్తున్నా కదా, అసలు దోసకాయ మటన్ కూర తిన్నారంటే మసాలా కూరను మర్చిపోతారు, అంత టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
వీడియో కావాలి అంటే మా అమ్మ ఛానల్లో ఉంటుంది చూడండి. కింద నీకు కమెంట్ చేయమా నువ్వు, కింద నాన్న వీడియోకి ఈ వీడియో కింద కమెంట్ చేయి, దాన్ని నాన్న పిన్ చేస్తాడు, ఆ ఛానల్ అందరు చూస్తారు, అంతే కదా నాన్న?
సరే.
నేనేం చేశానంటే ఈ మధ్య మటన్ కూరలో వీడియోలు పెట్టలేదు కదా.
మటన్ తినక ఎన్ని రోజులైంది? కనుమ మళ్ళా దాదాపు నెల అయిపోయింది కదా నాన్న.
ఆహా, ఎప్పుడు తీసుకొచ్చినా ఈ మధ్య కాలంలో మటన్ కూర వీడియో తీయలేదమ్మా, అందుకని చెప్పేసి.
వీడియో తీసేదని కాదు, మామూలుగా మటన్ తెచ్చుకుందే మనము.
కనుమ రోజు తెచ్చాను, మళ్ళీ ఇప్పుడు తెచ్చాను.
ఇప్పుడు రేట్ ఎంత
450 అర కేజీ.
తగ్గిందా? ఒక 50.
పండగ రోజే కాబట్టి ఉంటుంది కదా.
అంటే పండగ రోజు కొంచెం ఒక 100 రూపాయలు ఎక్కువే ఉంటుంది కూర.
చూశారు కదా, ఇంతలో కూరలోకి 3 ముక్కలు వచ్చినాయి ఉంటే ఒక గుడికి అమ్ముతారు.
ముందు నీకు ఈ కూర కూడా వేసి చూస్తా, మసాలా కూర, అది కూడా టేస్ట్ ఎలా ఉందో. ఇప్పుడు మా వారు దోసకాయ మటన్ కూర తిన్నాడు కదా, పొయ్యి మీద మసాలా కూర అయితే ఉడికింది, అది కూడా తెస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు.
మా ఆవిడ మసాలా కూర కూడా తెస్తుంది, దాని టేస్ట్ కూడా చూసి చెప్తా. దోసకాయలో ముక్కలు మూడే వచ్చినాయి, అందుకని విడిగా చేసుకున్నా. ఇట్టయితే ముక్కలు తినచ్చు. దోసకాయలో ముక్కలు మూడే వచ్చినా దోసకాయ టేస్ట్ బాగుంటుంది. మటన్ పడితే
అంటే దోసకాయలు ఎందుకు మరి ముక్కలు తక్కువ, దోసకాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నారైతే?
కొద్దిగా పడినా టేస్ట్ వస్తుంది.
చాలా
కొద్దిగా తినరా?
అన్నం ఎక్కువ తినకూడదు కదా.
సరే,
ఆనకి తిందులే మళ్ళీ.
దోశ పోసుకుంది ఇందులే. ఈ కూర టేస్ట్ ఎలా ఉంది? వేసుకో కూర ఇంకొంచెం బాగా కలుపుకో. కూర ఎక్కువ అన్నం తక్కువ తినాలి నాన్న.
నాకు తెచ్చింది అర కేజీ.
అయితే అమ్మ తినదుగా ఈ కూర, దోసకాయ కూరగా అమ్మ తినేది.
నేనే దోసకాయ కూర.
ఈ రెండింటిలో ఏది బెస్ట్ అంటే ఈ కూర బాగుంది, కానీ దోసకాయ మటన్ కర్రీ బాగుంటుంది. అయితే మనకు మంచి దోసకాయ దొరకాలి. నిమ్మకాయ పిండి చేసింది మా ఆవిడ, చాలా బాగుంటుంది దోసకాయ మటన్ కర్రీ.
రెండిట్లో నీకేది నచ్చింది?
ఈ కూర అయితే మనకి దోశల్లోకి చపాతీల్లోకి అయితే సూపర్గా ఉంటుంది. అది అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుంది.
కానీ ఎప్పుడైనా సరే దోసకాయ మటన్ కూర తిన్న తర్వాత, ఈ కూర తింటే ఇంక అసలు ఇష్టం కాదు. ఆ కూర ఈ కూర రుచిగా.
ఎప్పుడైనా దోసకాయ అదేనే కాదు, ఏ కూరలైనా రెండు కలిపి తింటే టేస్ట్ అనిపించవు. ఏ కూర తింటాం అదే కూర తినాలి. మా నాన్న మల్టీ టాలెంటెడ్ కాబట్టి రెండు కూరలు ఒకేసారి తింటున్నాడు.
ఇవాళ ఏం చేశానంటే దోశ పిండి ఇడ్లీ పిండి ఉంది కదా, అందుకని కొంచెం అయితే పులుసు పులుసుగా పెట్టా.
మా ఆవిడ బయట పెట్టి చెప్పలేదు దోసకాయలు మటన్ కావాలి, నేనే గుర్తించి అప్పుడప్పుడు తెస్తా. చేసుకో దాదాపు సంవత్సరం అయింది. ఈ మధ్య తెద్దామంటే దోసకాయలు మంచిగా రాక తేలేదు.
భలే ఉంటుంది అమ్మాలుగా మాత్రం.
నేను ముంచుకొని పాపం తినడానికి.
నేను తిన్నా, నేను ఇష్టం కాదు నాకు. అప్పుడు మా తాత చిన్నప్పుడు ఇవి ఎక్కువ తీసుకొచ్చేవాడు. అప్పుడు మా అమ్మమ్మ ఏంటంటే పగలగొట్టి బాగా
అయ్యా నువ్వు కూర ఎంతైనా తిని కానీ అన్నం తక్కువ తినయ్యా, అసలే నీరసంగా ఉన్నావు, షుగర్ ఎక్కువై.
పగలగొట్టి వాటిలో గుజ్జు తీసి పెట్టేది. అప్పుడు రుచిగా ఉండేది. ఇప్పుడైతే ఇష్టం కాదు మళ్ళీ నాకు, అబద్ధం ఎందుకు కానీ.
ఏ మాట కాదు మాట చెప్పాలి కానీ మంచివాడు బుద్ధి మోసం కాడ
చెరోడు బుద్ధి చేపల కాడ.
చేపల కాడ అంటారు పెద్దోళ్ళు.
ఫిష్ తేవట్లేదుగా, నేనేమైనా ఫ్రై చేసుకుందామంటే.
ఇవాళ చూశానమ్మా, అన్నీ ఐస్లో పెట్టిన చేపలు ఉన్నాయి.
మటన్ తినేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఈ పళ్ళల్లో ఎక్కడ పడితే అక్కడ ఎక్కిపోయింది, తీసుకునేదే కష్టంగా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి తింటే ఇబ్బంది ఏం లేదు, ఎక్కువ తినకూడదు. అందుకని దోసకాయలు చేయించాను నేను. ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మటన్ కూర ఎంతమందికి ఇష్టమో దోసకాయలు కామెంట్ చేయండి.